Hello everyone, welcome to my channel HARIKA BOPPA Vlogs. ఈ వీడియోలో నేను నా పెళ్లి బట్టల షాపింగ్ చూపించబోతున్నా. అండ్ ఆల్సో మా అక్క బిడ్డ KASHVI, వాళ్ళు యూఎస్లో ఉంటారు యాక్చువల్గా. సో మా అక్క బిడ్డ పుట్టి ఇప్పటికి 10 months అవుతుంది, బట్ స్టిల్ నేను చూడలేదు, వీడియో కాల్స్లోనే చూసిన. సో ఇవాళ నేను తనని ఫస్ట్ టైం చూడబోతున్నా. సో ఈ వీడియోలో నా ఎక్స్పీరియన్సెస్, తనని నేను ఫస్ట్ టైం చూసినప్పుడు, ఎత్తుకున్నప్పుడు నేను ఎట్లా ఫీల్ అయినా ఏంటి అని అన్నది అవంతా కూడా చూపించబోతున్నా. సో ఈ వీడియోలో బోత్ నా పెళ్లి బట్టల షాపింగ్ అండ్ ఆల్సో కషిని కలవడం అవంతా చూపించబోతున్నా. నైట్ నేను హైదరాబాద్ నుంచి Karimnagar వచ్చిన, వేములవాడకి డైరెక్ట్ బస్సు లేవని చెప్పిన కదా. సో నైట్ పిన్ని వాళ్ళ ఇంట్లో పడుకొని నేను నెక్స్ట్ డే మార్నింగ్ షాపింగ్కి వెళ్దామని అనుకున్నా. అమ్మ వాళ్ళు వేములవాడ నుంచి, అమ్మ, అక్క, డాడీ కలిసి Karimnagar కి వస్తున్నారు విత్ KASHVI.
పెంచిడే ఉంటావా?
ఎస్. సో లాజికల్లీ నేను ఫస్ట్ టైం కశ్విని చూడబోతుంది Karimnagar లో. అండ్ అది కూడా అందరం కలిసి టిఫిన్ చేసి అక్కడ నుండి షాపింగ్కి బయలుదేరదామని అనుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంట్లో టిఫిన్స్ పెట్టుకొని వంటలు పెట్టుకొని తిని షాపింగ్ స్టార్ట్ చేసే వరకు లేట్ అవుతుంది. అండ్ షాపింగ్ మాల్స్లో ఎక్కువ మంది ఉంటారని చెప్పేసి మేము ఎర్లీగానే తొందర తొందర స్నానాలు చేసేసి జస్ట్ స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఇప్పుడు నేను కశ్విని ఒక హోటల్లో కలవబోతున్నా. I'm so excited.
పిన్ని పిలు.
Kashvi, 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 ఏంది నాన్న?
ఇన్ని రోజులకు చూసింది పిన్ని, 10 నెలలకు చూసింది పిన్ని.
Then we started to shopping malls.
చదువుకున్నాం, నేనే తిరిగినాం, నీ లెక్క అమెరికా కాదు ఇదే. మేడం, మేడం, HARIKA madam, పోటీ మేడం.
కషి, ఇటు వెనకాల పిలుస్తున్నా నేను, వెనకాల.
వెనకాల ఇటు
ఎవర్రా నిన్ను పిలిచేది? అసలు పిలిచేది ఎవరో కూడా తెలియదు కదా నీకు.
సౌత్ ఇండియా అన్నారు, చెన్నై కాడికి వచ్చారు.
నేను మెయిన్గా పెళ్ళికి, రిసెప్షన్కి అండ్ అక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో, ఇక్కడ వదిన వాళ్ళ ఇంట్లో, రెండిట్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటుందంట. సో దానికి కట్టుకోవడానికి, అండ్ పోషమ్మ పండగ చేస్తారు మా దగ్గర, సో దానికి, అండ్ ఇంకా చిన్న చిన్న వాటికి ఏదైనా పెళ్లి తర్వాత నల్లపూసలు గుచ్చడం కానీ, ఇంకా 16 పండగ కానీ అట్లాంటివి చేస్తారు. అండ్ అది కాకుండా ఇంకేమైనా ఈవెంట్స్ ఉన్నా ఎవరింటికన్నా వెళ్తే వాళ్ళ ఇంటికి కట్టుకొని పోవడానికి కానీ, ఇంకేమన్నా ఉన్నా అవన్నింటికి నేను శారీస్ తీసుకుందామని అనుకున్నా.
కశ్విని అప్పుడే చూసినా కాబట్టి కొంచెం సేపు కశ్వితోని టైం స్పెండ్ చేయాలనిపించింది. సో మొత్తం తనతోనే ఆడినా నేనైతే. ఇంకా ఆ తర్వాత మేము షాపింగ్ స్టార్ట్ చేసినాము. అయితే కశ్వి అక్కడ వింటర్ బేబీ కాబట్టి ఇండియాకి వచ్చిన తర్వాత తనకు వేడి పడలేదు ఎక్కువ. సో అందుకని చెప్పేసి మేము ఏసీ ఉన్న షాపింగ్ మాల్స్నే చూస్ చేసుకున్నాము. Karimnagar లో చాలా మంచి మంచి షాపింగ్ మాల్స్ ఉన్నాయి. సౌత్ ఇండియా ఉంది, చెన్నై షాపింగ్ మాల్ ఉంది, మాంగళ్య ఉంది, అట్లా పెద్ద పెద్ద ఉన్నాయి అండ్ చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. సో మేము వన్ బై వెళ్ళి కలెక్షన్ చూసి తర్వాత వన్స్ ఒకసారి ఫిక్స్ అయిదామని అనుకొని ఫస్ట్ ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినాము. మేము ఫస్ట్ హైదరాబాద్లో షాపింగ్ చేద్దామని అనుకున్నాము. బట్ అక్క హైదరాబాద్ వరకు కశ్విని పట్టుకొని రావడం అదంతా కొంచెం ఇబ్బంది అవుతుంది అనిపించింది. అండ్ అమ్మ వాళ్ళు కూడా అక్కడికి ఒక డే స్పెండ్ చేసి వచ్చి ఇబ్బంది పడడం ఎందుకు అని అనిపించి, సరే Karimnagar లో చేద్దాము, Karimnagar లో కూడా కలెక్షన్ చాలా బాగుంటుంది అని చెప్పేసి అక్కడే షాపింగ్ చేద్దామని అనుకున్నాము. మీకు గుర్తుందా, ఒకప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు పెళ్ళి బట్టల షాపింగ్ అని అంటే ఓన్లీ అమ్మాయికి అబ్బాయికి తీసుకోవడమే కాదు, పిన్నిలకు, పెద్దమ్మలకు, అత్తమ్మలకు, ఇంకా చుట్టాలకి వీళ్ళకి పెట్టాల్సినవి, వాళ్ళకి పెట్టాల్సినవి, జాకెట్ పీసులని, ఏంటి తువ్వాలలు, టవల్స్ అని, ఇన్ని తీసుకోవాలి, అన్ని తీసుకోవాలి, ఇవి వీళ్ళకి ఇవి పెట్టాలి, వాళ్ళకి అది పెట్టాలి అని ఫుల్గా డీటెయిల్స్ అన్నీ రాసుకొని డిస్కస్ చేసుకొని ఇంట్లో అనుకొని ఒక 10 మంది పెద్దవాళ్ళు కలిసి షాపింగ్కి వెళ్తుండే అమ్మాయిని తీసుకొని పోయి ఇది నీకు బాగుంటుంది, ఇది నువ్వు వేసేసుకో అని చెప్పేసి అమ్మాయికి చెప్పేసి అమ్మాయికి వాళ్ళే కొనిపిచ్చి ఇచ్చేసేటోళ్ళు. అదే సేమ్ డేని అందరికీ అంటే అక్కలకి, చెల్లెళ్ళకి, పెద్దమ్మలకి, పిన్నిలకి అసలు అందరికీ తీసుకునేటోళ్ళు. పెళ్ళి బట్టల షాపింగ్ అంటే ఒక పెద్ద ఇట్లా హడావిడి హడావిడిలాగా ఉంటుండే. బట్ రాను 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 అలా తగ్గిపోతుంది అని అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు నా పెళ్ళి షాపింగ్ నేను చేసే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒకటి ఏంటంటే, ఇప్పుడు నేను అందరినీ మాట్లాడుకొని తీసుకొని వెళ్ళాలి అని అంటే ఆ రోజు నాకు కుదరకపోవచ్చు, నాకు కుదిరిన రోజు అందరికి కుదరకపోవచ్చు. లైక్ నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నా, సో నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి Karimnagar కి వెళ్ళడం నాకు ఓన్లీ సాటర్డే సండే పాసిబుల్ అయింది. సో నేను సాటర్డే సండే వెళ్తే ఆ రోజు అందరికీ కుదరదు కదా. సో అట్లా ఓన్లీ నేను, అక్క, మమ్మీ, పిన్ని, డాడీ అండ్ తమ్ముళ్ళు ఇద్దరు మేమే వెళ్ళినాము. సో నాకు అది చూస్తే అట్లా అనిపించింది.
ఫస్ట్ వేసిన నా మీద
బాగానే ఉంది జర. ఈ రెండు కాంబినేషన్ నేను ఎప్పుడు చూడలే. పర్పుల్ విత్ బాగానే ఉంది కదమ్మా.
కానీ శారీ మొత్తం ఈ డిజైన్ కానీ ఏం కనిపించట్లేదు.
బాగుంది కానీ
ప్లేన్ శారీ లాగా ఉంది, ఏం కనిపించట్లేదు దూరం నుంచి.
మొత్తం కనబడాల్సిన అవసరం లేదు.
కనబడాలని కాదు కానీ
5 ఇయర్స్ కింద అక్క పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత అక్క యూఎస్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు ఇండియాకి రాలేకపోయారు. అసలు నా పెళ్ళికి అక్క వస్తుందో రాదా అని అనుకున్నా. అట్లాంటిది అంటే ఎట్లా అంటే అక్క నేను బాగా ఎక్కువ క్లోజ్ ఉంటుండే అనమాట చిన్నప్పటి నుంచి. సో ఏ బట్టలు షాపింగ్ చేసినా అంటే బతుకమ్మకి ఇంకా ఎలాంటి ఫెస్టివల్స్ ఉన్నా కూడా అక్క నేను కలిసి షాపింగ్ చేస్తుండే. Same model dresses, same colour dresses అట్లా తీసుకుంటుండే చిన్నప్పటి నుంచి. ఇంకా వన్స్ అక్కకు పెళ్ళి అయిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే ఇండియాలో ఉన్నా కాబట్టి నా షాపింగ్ నేను చేసేసి లైక్ ఒక్కదాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నా అట్లా అనిపించింది. బట్ కొన్ని ఇయర్స్ నుంచి లైక్ ఎప్పుడైతే పెళ్ళి చేస్తాము నాకు అని మా పేరెంట్స్ డిస్కషన్ అయినప్పటి నుంచి నా మైండ్లో ఫస్ట్ ఫస్ట్ అక్క ఉంటే షాపింగ్ చేస్తామనే ఉండే. అట్లాంటిది కావాలన్న దేవుడు సరే నువ్వు ఇన్ని రోజులు అనుకున్నావు కదా అక్కను పంపిస్తా, అక్క సిచ్యుయేషన్ నీకోసం మార్చి ఇండియాకి ఆ టైంకి పంపిస్తా, ఇంకా కరెక్ట్ పెళ్ళికి కాకుండా షాపింగ్ టైమ్స్ కూడా అక్క ఉండేలాగా పంపిస్తా అని అనుకున్నాడేమో దేవుడు. అందుకనే అక్కను పంపించిండు. మేమిద్దరం కలిసి అంటే 5 ఇయర్స్ తర్వాత అక్క పెళ్ళిలో చేసిన షాపింగ్ అంటే తర్వాత మళ్ళీ ఇదే షాపింగ్ చేసినాము. అసలు అది ఆలోచించుకుంటేనే ఎంత కోఇన్సిడెన్స్, దేవుడు నిజంగా అనుకునేది ఎంత మంచిగా చేస్తాడని అనిపించింది. మస్తు ఎమోషనల్ అయిపోయినాం మేమైతే. మేము పెళ్ళికి కట్టుకునే చీర కూడా డైరెక్ట్ మేము 40,000 రేంజ్లో తీసుకుంటాము, 50,000 రేంజ్లో తీసుకుంటాము అట్లా అని ఏం చెప్పలేదు, తక్కువ రేంజే చెప్పినాము. సో that వాళ్ళు అన్ని కలెక్షన్స్ చూపిస్తారు మనకి. మనకు అది పెళ్లి రోజు కాకపోయినా కూడా ఇంకొక రోజైనా కట్టుకుంటే బాగుంటుంది అని అనిపిస్తే తీసుకోవచ్చు అన్నట్టుగా మేము తక్కువ రేంజే అడిగినాం ఫస్ట్.
స్టార్టింగ్ 18,000 తీసుకొచ్చారు కదా, 15,000 నుండి స్టార్ట్ చేయలేదు. యా,
మేము షాపింగ్ చేసేటప్పుడు ఫస్ట్ నచ్చినవన్నీ ఫస్ట్ పక్కన పెట్టేసుకున్నాము అన్నీ. తర్వాత 1 by 1 trials ఒక్కసారి చేసేసినాం. చేసేసి ఇందులో ఎన్ని సారీస్ తీసుకుందాము అని చెప్పేసి అట్లా ఫిక్స్ అయినాం అనమాట. సో ఈజీ అయింది.
ఇట్లా పెట్టు థమ్స్ అప్. యప్, ఒక వీడియో ఇద్దాం.
ఇలా తీద్దాం అక్క. 1 2 3 అలా.
అందుకే ఇది చెప్పు 1. ఒక్కసారి గిట్రా హరి, బార్డర్ ఎట్లుందో చూద్దాం. ఒకసారి గిట్రా అమ్మ.
కలర్ కూడా
కళ్యాణ్
మంచి సెలక్షన్ చేసుకున్నారు.
ఈ చెల్లెని సెలెక్ట్ చేసుకుందామా? వెరీ యూనిక్ హరి, చాలా పెళ్లి కూతురు మరి ఉండదా? వావ్ వావ్, So good.
ఇది నా సెలక్షన్.
ఇవన్నీ pelli cheeralu కావు పిన్ని, అంటే పెళ్లి చీర కాదు అదే పోచమ్మకి, పెళ్లి కూతురికి, వాటికి లగ్నానికి.
3. అసలు ఎంత బాగుందో. బాగుంది, చాలా బాగుంది.
నేను కట్టుకున్న శారీస్లో ఏది బాగుంది అండ్ నాకు ఇవన్నిట్లో కలర్స్ ఎట్లున్నాయి, నాకు సెట్ అయినా లేదా అన్నీ కింద కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ శారీస్ అన్నీ కొన్ని నేను సెలెక్ట్ చేసుకున్నా, కొన్ని అక్క సెలెక్ట్ చేసింది, కొన్ని మమ్మీ, కొన్ని పిన్ని, అట్లా అందరం కలిసి సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. లాస్ట్కి సెలెక్ట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేసినాము. పెట్టేసి తర్వాత ఇంకొక షాపింగ్ మాల్కి వెళ్ళినాము. ఎందుకంటే మనం పెద్ద పెద్ద రేంజ్వి తీసుకుంటున్నాం కాబట్టి ఒకటే షాపింగ్ మాల్కి వెళ్ళి అక్కడే ఫైనలైజ్ చేసుకోవడం ఎందుకు, ఒకసారి వన్స్ అన్నీ చూసేసి వచ్చి లాస్ట్కి బిల్లింగ్ చేయించుకుందామని చెప్పి పక్కన పెట్టించుకున్నాము. అలా సెలెక్ట్ చేసుకున్న పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ షాపింగ్ మాల్కి స్టార్ట్ అయినాం. ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసినాం కాబట్టి 12:31 వరకే ఫస్ట్ షాపింగ్ మాల్లో కొన్ని అయితే సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత లంచ్కి వెళ్ళినాం.
కశ్వి కశ్వి పిన్ని పెళ్ళికి డ్యాన్స్ ఎట్లా చేస్తాం భారత్లో? జింకి చికెన్ జింకి చికెన్ జింకి చికెన్ జింకి చికెన్ జింకి చికెన్ జింకి, ఇంకా చెయ్యి ఇట్లా పెడుతుంది. కట్ కమాన్, జింకి చికెన్ జింకి చికెన్ జింకి చికెన్.
అలవాటు అయిపోయింది పిన్ని పెళ్ళికి డ్యాన్స్ అనగానే చేస్తుంది ఇక.
మామ మిక్కి మామ మామ ఎప్పుడు చూస్తాను చూడు మామ.
గుద్దాలింది బర్రే బర్రే. తాత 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 నాన్న బేట.
నాకు ఇంట్రెస్ట్ లేదు సార్.
కాక కాదు, కాక. We are here in South India.
South India shopping mall.
అంటే ఏ కలర్ కావాలి మనకి?
Biscuit colour gold అనుకోండి, క్రీమ్
క్రీమే మేడం, అది గోల్డ్ కావాలా? మా దగ్గర నిన్న పక్క పెట్టిరు కదా సార్. శ్రీనివాస్ రెడ్డి. ఏమంటారు మేడం? పట్లేంగా ఇట్లా కూడా బాగుంటుంది మేడం. ప్లెయిన్ టిష్యూ వచ్చి బ్లౌజ్కి హెవీ వర్క్ చేయించుకోవాలి.
ఇది ఎంత రేంజ్లో ఉంది?
ఇది 10+ ఉంటుంది మేడం.
షాపింగ్కి వెళ్తే అదేందో ఫస్ట్ కొన్ని చూస్తాము, అవి పక్కన పెడతాము. తర్వాత ఎన్ని చూసినా కూడా లాస్ట్కి మళ్ళీ మనం అవే తీసుకుంటాము. అట్లే మాకు కూడా మేము ఈ షాపింగ్ మాల్లో చాలా చూసినాము. బట్ లాస్ట్కి అయితే మాకు ఫస్ట్ షాపింగ్ మాల్లో చూసిన శారీస్ మంచిగా అనిపించినాయి. సో ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళి బిల్లింగ్ చేయించుకొని మొత్తం తీసేసుకొని వచ్చేసినాము. తీసుకొచ్చిన శారీస్ అన్నీ బ్లౌజులు ఎట్లా వచ్చినాయి, ఏమైనా డ్యామేజ్లు ఉన్నాయా అన్నీ చెక్ చేసుకున్నాము. అండ్ ఇంకా ఫొటోస్ తీసి అత్తమ్మ వాళ్ళు రాలేకపోయారు కాబట్టి సో అత్తమ్మ వాళ్ళకు కూడా షేర్ చేసినాము. అండ్ అందరికీ బాగా నచ్చినాయి శారీస్. నా ఫ్యూచర్ వీడియోస్ అన్నీ మీరు చూస్తే నేను ఏ చీర ఏ ఈవెంట్ కట్టుకున్నా, దేనికి ఎట్లా స్టైల్ చేసుకున్నా, ఎట్లా మగ్గం వర్క్ చేయించుకున్నా, కాంట్రాస్ట్ బ్లౌజులు తీసుకున్నా, ఏం చేసినా అని అన్నీ కనిపిస్తాయి. సో ఫ్యూచర్ వీడియోస్ అన్నీ చూడాలి అనుకుంటే నా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్ద పట్టు చీరలతో పాటు నేను చిన్నగా అంటే రెగ్యులర్ వేర్ శారీస్ ఒక 800, 700, 500 అట్లాంటి రేంజ్వి కూడా కొన్ని కొన్ని తీసుకున్నా. సో that ఎప్పుడన్నా ఎవరింటికన్నా వెళ్ళినా లేదంటే ఏదన్నా ఉన్నా కూడా ఆ రోజు కట్టుకోవచ్చు అన్నట్టుగా. So that was day 1. And day 2లో మేము ఇంకా మ్యాచింగ్ అంటే మగ్గం వర్క్కి బ్లౌజెస్, ఇంకా వేరే వాళ్ళకి పెట్టడానికి కొన్ని చీరలు, అండ్ అమ్మకి చీర, అండ్ అట్లా ఇంకా కొన్ని కొన్ని నాకు అంటే పెళ్ళికి ఇంకా అదర్ ఈవెంట్స్ కూడా ఉంటాయి కదా, హల్దీ, మెహందీ, ఇంకా లైక్ పెళ్ళి కూతుర్ని చేసేటప్పుడు ఒక లంగా ఓణి అనుకున్నా, వాటి అన్నింటి కోసం కూడా షాపింగ్ చేద్దాము అని చెప్పేసి సెకండ్ డే నేను, మమ్మీ, డాడీ వెళ్ళినాము. అండ్ Karimnagar లో తమ్ముళ్ళు కూడా వచ్చిర్రు. సో యా, సో డే 1లో మరీ నార్మల్ తక్కువ రేంజ్వి 500 to 800, 1000 రేంజ్లో తీసుకుంటే, నెక్స్ట్ డే ఒక 2000 to 5000 మధ్యలో రేంజ్వి కొన్ని తీసుకుందాము. సో ఏదన్నా ఉన్నా కూడా కట్టుకోవచ్చు అని అవి కూడా చూసినాము. అండ్ దాంతోపాటు స్పెషల్గా
మీ పెళ్ళిలో సేమ్ ఇట్లే ఉన్నాడా డాడీ? లూజ్ లూజ్ డ్రెస్ వేసుకొని
షోల్డర్స్ అప్పుడు ఇంకా మంచిగా ఉంటాడు కదరా.
ఇంకా అప్పుడు యంగ్ డాడీగా.
సో యాక్చువల్గా ఏంటంటే డాడీ అక్క పెళ్ళిలో నార్మల్ ఖద్దరు డ్రెస్ వేసుకున్నారు. బట్ నా పెళ్ళిలో ఇట్లా ఒక కుర్తా, దీన్ని ఏమంటారో ఇది వేసుకొని నాకు నా పెళ్ళి పీటల్లో డాడీ కాళ్ళు కడగడం నాకు అట్లా ఒక ఇమాజినరీ ఫీలింగ్ ఉండే అనమాట. సో డాడీని తీసుకోండి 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 అని ఫోర్స్ చేసిన అండ్ తీసుకున్నారు. ఇది డాడీ ట్రయల్ చేస్తుంటే మమ్మీకి డాడీని వాళ్ళ పెళ్ళిలో అంటే 34, 33 ఇయర్స్ కింద డాడీని చూసినట్టు అనిపించిందంట. మా డాడీ ఇట్లాంటి డ్రెస్ వేసుకున్నారంట. నాకు కూడా బాగా అనిపించింది. మా డాడీకి ఇది ఎట్లుంది అని అన్నది కింద కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు వేసుకున్నది అయితే డాడీకి కొంచెం లూజ్ ఫిట్టింగ్ ఉంది అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ తెప్పిస్తాం ఇంకొకటి సైజు పర్ఫెక్ట్ సైజ్ అని చెప్పి చెప్పిరనమాట. సో ఓకే అని చెప్పినాము. సో మోడల్ ఫిక్స్ అయిపోయింది. సైజ్ మళ్ళీ వస్తే మళ్ళీ ఒక రోజు వచ్చి తీసుకుందామని చెప్పి మళ్ళీ వెళ్ళినాం. చూసిరు కదా, నేనంతా చెప్పి మమ్మీ చెప్పి అందరు బాగుంది అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళ కొడుకు మా తమ్ముడు బాగుంది అని అనగానే మా డాడీ ఫేస్లో ఆ హ్యాపీనెస్, వాడు బాగుంది అంటాడా బాగాలేదంటాడా అని చెప్పేసి ఏదో టైం అయినా కూడా పర్లేదు కాల్ చేయి చెయ్యి అని చెప్పేసి కాల్ చేపించి వీడియో కాల్ చూపించి అప్పుడు ఫైనలైజ్ చేసుకొని కొనుక్కున్నారు. అట్లుంటుంది డాడీలతో.
Come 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 waiting, chill చేద్దాం ఫుల్ వచ్చినాక. ఇప్పటిదాకా పెళ్లి ఫీలింగ్ లేదు, మన అందరం నువ్వు అందరు వచ్చినాక ఇంట్లో ఉంటే అప్పుడు ఉంటుంది.
నా లైఫ్లో షాపింగ్కి అంటే బట్టలకి ఒక్క రోజులో ఇన్వెస్ట్మెంట్ అంత ఖర్చు పెట్టింది అంటే అదే రోజు కావచ్చు. నేనే షాక్ అయినా అండ్ ఖుషి కూడా అయినా. ఇంకా అన్నీ తీసుకొని మగ్గం వర్క్స్ అండ్ మ్యాచింగ్స్ కోసం బ్లౌజెస్ ఉంటాయి కదా, అవి తీసుకోవడానికి లైనింగ్స్ అండ్ ఫాల్స్ ఎవ్రీథింగ్ తీసుకొని వెళ్ళిపోతే ఇంకా డైరెక్ట్ వర్క్ స్టార్ట్ చేయొచ్చు అన్నట్టుగా మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళినాము.
మేము ఇప్పుడే షాపింగ్ అయిపోయి, ఓ డాడీ ఉన్నారు ఇక్కడ. షాపింగ్ అయిపోయి కార్ ఇక్కడ పార్క్ చేసినాము, ఇక్కడ పెడుతున్నాము. ఇక్కడ అదే జరుగుతుంది. ఆల్మోస్ట్ డన్ విత్ పెళ్లి షాపింగ్. 3 రోజులు కష్టపడితే, చాలా ఆలోచిస్తే మన బడ్జెట్లో అన్నీ మేము అనుకున్న రేంజ్లో మంచిగా దొరికినాయి. ఇట్లా పోగానే దొరికినాయి. ఓన్లీ ఇవాళ కొంచెం లేట్ అయింది కానీ నేను మొన్న వచ్చినప్పుడే చాలా ఈజీగా దొరికింది. ఇట్లాంటి రోజులు మళ్ళా మళ్ళా రావు నా లైఫ్లో. పెళ్ళికి ముందు డాడీతో షాపింగ్ చేస్తున్నా, మేబీ ఆఫ్టర్ this మా హస్బెండ్తో చేస్తాను. డాడీ ఇటు సైడ్ నుంచి రండి.
సో ఇంకా శారీకి మేము మగ్గం వర్క్ వేయించడానికి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ పైన మగ్గం వర్క్ వేస్తే ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, అట్లా ఎక్స్ట్రా తీసుకోవడానికి వచ్చినాము. అయితే ఎంగేజ్మెంట్కి నేను same sari same colour blouse అట్లా వేసుకున్నా కదా పేస్టల్. సో మళ్ళీ పెళ్ళి శారీ కూడా సేమ్ అయిపోతే సేమ్ అనిపిస్తుంది ఏమో అని చెప్పేసి కాంట్రాస్ట్ కోసం చూసిన. ఈ బ్లౌజ్ని నేను మగ్గం వర్క్ తీసుకున్నా. ఇది చాలా కాస్ట్లీ ఉండే, అంటే 1500 పర్ మీటర్ ఉండే. ఇది జస్ట్ బ్లౌజ్ పీస్ మగ్గం వర్క్ వేయించడానికి రా పీస్, దానిపైన మళ్ళీ మగ్గం వర్క్ అదంతా అయ్యేసరికి నాకు 20,000 పైన పడింది బ్లౌజ్. కానీ నేను అనుకున్నంత అవుట్పుట్ రాలేదేమో అని అనిపించింది.
సో ఇంకా ఫ్యూచర్లో చీరలో వచ్చిన బ్లౌజ్కే నేను మళ్ళీ మగ్గం వర్క్ అట్లా ఏమన్నా సింపుల్గా చేయించుకొని చేసేసుకుంటా. బట్ అంత కాస్ట్ పెట్టినందుకు నేను ఇంకా కొంచెం ఏదైనా ఆలోచించుంటే బాగుండు అని అనిపించింది. మీకేమనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. సో పెళ్ళిలో ఇంకేదైనా ఈవెంట్లో ఏదన్నా ఒక లంగా ఓణి కట్టుకుందాము అని అనిపించి ఉండే అనమాట. సో దానికోసం ఒక లంగా ఓణి తీసుకో తీసుకో అని మా మమ్మీకి చాలా ఇష్టం ఉండే. సో తను ఫోర్స్ చేస్తే తీసుకుందామని చూసిన. సో ఇది ఆల్మోస్ట్ నాకు 6000 ఆ రేంజ్లో పడింది. బట్ అంత వర్త్ అనిపించలేదు నాకు. సో మళ్ళీ ఎప్పుడు వాడుతానో నేను తెలీదు. సో అన్నెసెసరీ దాని మీద ఖర్చు అని అనిపించి నేను అది తీసుకోలేదు. ఒక తీసుకొని ఉంటే బాగుండునా. మీకేమనిపిస్తుంది కింద కామెంట్స్లో చెప్పండి.
కశ్వి కశ్వి, ఏమైంది కశ్వి? నా బట్టల మీద ఎందుకు ఎక్కుతున్నావు అట్లా?
ఎట్లుందిరా?
ఎట్లుంది?
నాకైతే
అలా ఇంకా కావాల్సినవి అంటే హల్దీకి ఇక్కడ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, ఆ క్లాత్ తీసుకున్నా, దానిపైన పెయింటింగ్ అని అనుకున్నా. సో నా హల్దీ వీడియోలో నేను ఎట్లా పెయింటింగ్ వేయించుకున్నా అవంతా చెప్తాను. సో ఆ వీడియోని చూడండి, వస్తుంది ఫ్యూచర్లో. అండ్ లైక్ ఇంకా మెహందీకి ఇంకా చిన్న చిన్న వాటికి అన్నీ తీసుకున్నా. సో తీసుకున్న వచ్చి నెక్స్ట్ డే అన్నీ చూసుకున్నాం అనమాట, దేనికి ఎట్లా ఉన్నాయి అని. అండ్ ఆల్సో నేను ప్రతి ఒక్కదానికి ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకోవాలనుకోలేదు, because I don't know, నాకు ఆ మూమెంట్లో ఎక్కువ కాస్ట్ ఎందుకు అని అనిపించింది. సో ఇంట్లో ఉన్న వాటితో కొన్ని మేనేజ్ చేద్దామని అనిపించి ఇంట్లో ఉన్నవి కూడా సెట్ చేసుకుందామని చూసినాము, నేను అక్క మమ్మీ కలిసి.
నేను ఆల్రెడీ ఒకసారి వేసుకొని చూసిన, అంత రిచ్గా అనిపించదు.
ఇప్పుడు నువ్వు గిది రిచ్చా గది?
నాకు అది బాగా నచ్చింది.
ఆడ బాగా లైట్లకు బగ్గ కనబడ్డది కానీ బయటకు అంత లేదు.
ఎంత డల్ ఉంది.
కానీ
లేదు.
నేను ఇది మెహందీకి సంగీత్కి కలిపి ఒకటే డ్రెస్ అనుకున్నా. సో దానికి ఇది అనుకున్నా, విత్ బ్లాక్ స్కర్ట్ అనుకున్నా. మా అక్క వాళ్ళకి అది నచ్చలేదు ఎందుకో. మీకు ఎట్లా అనిపించింది?
కశ్వి పిన్నిదిరా ఇది.
పిన్నిరా కశ్వి, బాగుంది మమ్మీ. 6.
అట్లా ఇంట్లో వెతుక్కున్నా మస్తు దొరుకుతాయి, కొనుక్కరావాల్సిన అవసరం లేదు. విట్టలు చెప్పు. విట్టలు విట్టల విట్టల.
శారీస్ ఎట్లున్నాయి అండ్ నేను అది కట్టుకున్న తర్వాత ఇంకెట్లున్నాయి అని అనేది మీరు చూద్దురు. ఇప్పుడైతే చూసిన వరకు శారీస్ ఎట్లున్నాయి, మీకు ఎట్లా అనిపించింది అని అన్నది కింద కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. సో మీ కామెంట్స్ని బట్టి మీరు వీడియో ఎంతవరకు చూసారు, మీకు ఎంత నచ్చింది అనేది నాకు అర్థమవుతుంది. సో పక్క కింద కామెంట్స్లో చెప్పండి.
అండ్ ఈ వీడియోని ఇంత లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ really thank you so much. And నా కమింగ్ వీడియోస్లో కూడా అన్నీ నేను చూపించబోతున్నా. అండ్ మీరు చాలా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ నా ఛానల్కి నిజంగా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎందుకు ఒక నిమిషం వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఈ ఛానల్లో నా చిన్న లైఫ్, నా లైఫ్ స్టైల్ని చూపించబోతున్నా. సో మీరు అవన్నీ చూడొచ్చు. సో ప్లీజ్ ఒక్క సెకండ్ తీసుకొని ఈ వీడియోని లైక్ చేయండి, సో that ఎక్కువ మందికి వెళ్తుంది, ఎక్కువ రీచ్ ఉంటుంది. సో యా, వెళ్ళి లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని ఇంత లాస్ట్ వరకు చూసినందుకు మళ్ళీ చెప్తున్నా, thank you so much. Watch my next videos also. And bye bye for now.